ఇందులో ఈ స్కిన్ కేర్లో, ఏజింగ్లో, skin care is the part of aging, maintaining the age or పాడు చేసుకోవటం, డిజే aging, anti aging or aging.
Yes. హ్మ్. హ్మ్. హ్మ్.
నూనె, నెయ్యి, వెన్న, పెరుగు, మజ్జిగ, పాల పదార్థాలు, దీన్ని ఎలా చూడాలి?
హ్మ్. యాక్చువల్‌గా అన్నీ తినేయే. ఏవి కూడా అన్నీ బ్యాలెన్స్‌డ్‌గా తినటమే ఇంపార్టెంట్. ఎక్కువ తక్కువ లేకుండా. ఇప్పుడు మనకి if we go out and any eat street, you will have a Mexican food.
Spicy అది.
ఆ! మెక్సికన్ ఫుడ్ ఉంటుంది. అమెరికన్ ఫుడ్ ఉంటుంది. ఇటాలియన్ ఉంటుంది. ఇండియన్ ఉంటుంది. చైనీస్ ఉంటుంది. అన్నీ ఉంటాయి. ప్రాబ్లమ్ అలా ఏందంటే eating large quantity, haphazardly, wrong timings అయి ఇంపార్టెంట్. అంతేగాని అవన్నీ కూడా తినేవే. Only thing we should know that the this has this much. Pizza తిన్నామనుకోండి, it has lots of oil and this one. అవన్నీ చూసి తినాలి అంతే. తిన
అంటే మామూలుగా నెయ్యి నెయ్యి తింటే స్కిన్ బాగా యూత్ఫుల్గా ఉంటుంది అంటారు. అంటే ఫేసు మామూలుగా చిన్న ఆయిల్ ఆయిలిష్గా ఉంటూ ఉంటే యవ్వనంగా కనిపిస్తుంది ఫేసు, ఆయిల్ నెయ్యి బాగా అంటారు కదా, దాన్ని ఎలా చూడాలి?
యాక్చువల్‌గా ఏందంటే అట్లా ఏమి లేదు. మనం తిన్న ఆయిల్ డైరెక్ట్‌గా స్కిన్‌లోకి ఆయిల్ ఫార్మ్‌లో సెక్రీట్ అయిద్దని అని ఏమి లేదు కానీ ghee is a fat basically. దీనిలో ఎర్లియర్ డేస్‌లో చెప్పేదేందంటే ఆయిల్స్‌లో now the new teaching is ghee is a good fat to eat. In sma in sufficient quantities at regular intervals, small quantity, it won't cause any harm. తినొచ్చు. ఘీ తినకూడదు అనేదేం లేదు. ఇదే మనకి twenty five years back it was told by cardiologist, avoid ghee. గట్టిగా చెప్పేవాళ్ళు అసలు. నెయ్యి అనేది ఆపేసేయి. నీకు గుండె జబ్బొచ్చింది. అదైంది, ఇదైంది, బీపీ పెరుగుతుంది, షుగర్ వచ్చింది. అట్లా ఏం లేదు. Now they have only like you know over years that it has been proved that ghee is a a good constituent. It can be taken at adequate quantity.
ఈ స్కిన్లో మెత్తదనము, యవ్వనము, ఆ యూత్ఫుల్నెస్ ఉండటానికి నెయ్యి ఉపయోగపడుతుంది అంటారు.
ఆ! నార్మల్‌గా ఏంటంటే ఆ! డెఫినిట్‌గా. నార్మల్‌గా ఏంటంటే మన స్కిన్‌లో ఆయిల్ గ్లాండ్స్ ఉంటాయి. బాడీ స్కిన్ అంతా ఆయిల్ గ్లాండ్స్ ఉంటాయి. They secrete oil. ఆ ఆయిల్ గ్లాండ్స్ కూడా ఏజ్‌తో పాటు అవి కూడా వీక్ అయిపోతాయి. ఇప్పుడు మనము ఏజ్డ్ పీపుల్‌కి they get itching. Dryness వల్ల ఇచింగ్ వస్తదనమాట. ఏందంటే ఆయిల్ గ్లాండ్స్‌కి కూడా ఏజ్ వచ్చేసి డ్రైనెస్ వస్తది. అది that will that is why we add moisturizers to that. Scalp will have oil secreting gland, face will have. కొన్ని ప్లేసుల్లో ఆయిల్ సెక్రెటింగ్ గ్లాండ్ లేని ప్లే ప్లేస్ ఏంటంటే పామ్స్ అండ్ సోల్స్. అరచేతి అరికాలుల్లో ఆయిల్ సెక్రీట్ అయ్యే గ్లాండ్స్ ఉండవు. స్వెట్ గ్లాండ్స్ ఉంటాయి కానీ. మిగిలిన అన్ని దగ్గర ఆయిల్ సెక్రెటింగ్ గ్లాండ్స్ ఉంటాయి.